థ్యాంక్ యూ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ టు ఈచ్ ఆఫ్ యూ ఐ వెల్కమ్ ద రెస్పెక్టెడ్ మెంబర్స్ ఆఫ్ మీడియా డిపార్ట్మెంట్ హోల్ హార్టెడ్లీ విత్ అ వాల్మ్ వెల్కమ్ సో అగైన్ ఐ విల్ స్టార్ట్ విత్ అ గ్రాటిట్యూడ్ నేను మన లాంగ్వేజ్ తెలుగులోనే మాట్లాడతాను సో బేసికల్లీ ఈ రోజు మేము ముందు వచ్చాము ఫస్ట్ ఐ వాంట్ టు స్టార్ట్ విత్ అ గ్రేట్ థ్యాంక్ అండ్ అప్లాడ్ టు ఆల్ ఆఫ్ యూ యా విత్ వార్మ్ వెల్కమ్ సో లాస్ట్ ఇయర్ సేమ్ టైం మనం ఒక లాంచ్ చేశాం టుగెదర్ ఇన్ ఐవిఎఫ్ అని ఒక నుక్కడ్ నాటక్ విచ్ వాజ్ అ ఎడ్యుకేషనల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీకు తెలుసా మీ మీరు ఆల్మోస్ట్ ఒక వన్ నాట్ ఫైవ్ ప్లాట్ఫామ్లో పబ్లిష్ అయింది అండ్ మనము వరల్డ్ వైడ్ గ్లోబల్గా ఎవ్రీ ఇయర్ ఒక మన్ గ్లోబల్ ప్లాట్ఫామ్లో కాన్ఫరెన్స్ నడుస్తుంది యూరోపియన్ సొసైటీ ఆఫ్ రీప్రొడక్టివ్ మెడిసిన్ వాళ్ళు లాంచ్ చేస్తారు ఈ జస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ యూరోప్లో ఈ కాన్ఫరెన్స్ జరిగింది ట్వెల్వ్ థౌజండ్ డాక్టర్స్ ఫ్రమ్ డిఫరెంట్ పార్ట్ ఆఫ్ ద గ్లోబ్ అన్ని పార్ట్ ఆఫ్ ద గ్లోబ్ ఫ్రమ్ ఇండియా ఫ్రమ్ చైనా ఫ్రమ్ ఎవ్రీవేర్ జపాన్ ఎవ్రీవేర్ ట్వెల్వ్ థౌజండ్ డాక్టర్స్ గ్యాదర్ అయ్యారు అండ్ ఐ టేక్ దిస్ ఆపర్చునిటీ టు థ్యాంక్ ఈచ్ ఆఫ్ యూ యూ హ్యావ్ ప్లేడ్ యువర్ రోల్ ఈ టుగెదర్ ఇన్ ఐవిఎఫ్ అనే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి బెస్ట్ ప్రైజ్ వచ్చింది అక్కడ సో వి రిప్రజెంటెడ్ ఏషియా నాట్ ఓన్లీ ఇండియా ఏషియాని కూడా రిప్రజెంట్ చేసి ఆ పెద్ద గ్లోబల్ ప్లాట్ఫామ్ లో ఈ అవార్డు వచ్చింది ఐ థింక్ వి షుడ్ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ ఫార్ దిస్ ఎంతో హ్యాపీనెస్ కదా మన సిటీ తెలంగాణ నుంచి వీఆర్ రిప్రజెంటింగ్ అవర్ కంట్రీ ఇన్ అ గ్లోబల్ ప్లాట్ఫామ్ అంటే ఇట్ కాన్ బి డన్ బై ఓన్లీ డాక్టర్స్ మీరందరూ దీంట్లో యువ టేకన్ పార్ట్ అండ్ యువర్ రియలీ ప్రమోటెడ్ అండ్ రియలీ సంథింగ్ ఇట్ వాజ్ వెరీ డీప్ టు అవర్ హార్ట్ మన సిటీని రిప్రజెంట్ చేయటం గ్లోబల్ ప్లాట్ఫామ్లో నథింగ్ మోర్ దెన్ దట్ సో అగైన్ విత్ గ్రాటిట్యూడ్ ఐ థ్యాంక్ ఈచ్ ఆఫ్ యూ సో ఎవ్రీ టైమ్ ఇఫ్ యూ సీ ఇన్ ఫర్టీ నైన్ ఎనీథింగ్ గుడ్ టు ద సొసైటీ వి ట్రై గెట్ ద బెస్ట్ అండ్ ట్రై టు లాంచ్ ఇట్ ఎవ్రీ ఐవీఎఫ్ డేలో మేము లాంచ్ చేస్తూనే ఉన్నాం ఇప్పుడు మీరు గమనిస్తే ఇండియాలో ఫో పాపులేషన్ హైయెస్ట్ ఉంటే కూడా అదర్ సైడ్ ఆఫ్ ద కాయిన్ ఇఫ్ యూ సీ ఫర్టిలిటీ రేట్ అనేది తక్కువ అవుతుంది అకార్డింగ్ టు యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్లో నార్మల్ ఫర్టిలిటీ రేట్ ఇస్ టూ పాయింట్ వన్ పర్సెంట్ మన కంట్రీలో ఇట్ ఇస్ వన్ పాయింట్ నైన్ ఇప్పుడు ఇండియా ఈజ్ వెరీ పాపులర్ ఫార్ హైయెస్ట్ యంగ్ యూత్ పాపులేషన్ మీ అందరికీ తెలుసు బికాస్ ఆఫ్ దట్ పీపుల్ ఆర్ ఫౌండ్ ఆఫ్ అవర్ కంట్రీ వేరే విదేశంలో చూస్తే యంగ్ పాపులేషన్ రేట్స్ ఆర్ వెరీ లెస్ బట్ మనం ఇప్పుడు ఫర్టిలిటీ రేట్స్ని డ్రాప్ చేయటంని ప్రివెంట్ చేయాలి దట్ ఈస్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఆల్ ఆఫ్ అస్ ఎందుకంటే వీ నీడ్ యూత్ జనరేషన్ ఇన్ అర్ కంట్రీ ఈస్ ద బిగినింగ్ పాయింట్ ఎప్పుడు ఫర్టిలిటీ రేట్స్ డ్రాప్ అవుతుంది దెన్ స్లో ఓన్లీ యూత్ అనేది తక్కువ అవుతుంది సో రీప్రొడక్టివ్ హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి మనం ఇప్పుడు నుంచే వెన్ వీ ఐడెంటిఫై వీ హ్ టు డెఫినెట్లీ ట్రబుల్ షూట్ దిస్ ప్రాబ్లం సో ఎందుకు ఇలా అవుతుంది అని గమనిస్తే డబ్ల్యూహెచ్ఓ స్టాండర్డ్ ప్రకారం స్పమ్ అనాలిసిస్ చేయటం జరుగుతుంది కదా సో ఈ మన గ్లోబల్గా ట్రాన్స్ఫర్మేషన్ ఏం చూస్తున్నామంటే మెన్లో మేల్స్ జెంటిల్మెన్లు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఐడెంటిఫై చేస్తున్నాం బిఫోర్ నా ప్రాక్టీస్ స్టార్ట్ చేయేటప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాజ్ నార్మల్ అంటే ప్రాబ్లమ్స్ విత్ మెయిల్ బట్ ఇప్పుడు గమనిస్తే ఇట్ ఇస్ డబుల్డ్ ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ రే రే ఇన్ఫర్టైల్ కాజెస్ మేల్స్లోనే అంటే ఒక బేబీ అంటే ఫిఫ్టీ పర్సెంట్ మేల్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫీమేల్ కదా బట్ ప్రాబ్లమ్స్ మేల్స్ ను మనం ఎక్కువగా గమనిస్తున్నాం ఇట్ హ్యాస్ టు బి డెఫినెట్లీ ఓకే ఐ విల్ డూ దిస్ డోంట్ వరీ ఓకే ఫైన్ హా సో ఈ మధ్యలో మనం గమనిస్తే మేల్స్ లో ఎక్కువగా చూస్తున్నాం డబుల్ అయిపోయింది ప్రాబ్లమ్స్ బట్ రిజిస్ట్రేషన్ ఫర్ ఇప్పుడు పిల్లలు లేక బాధపడే కపుల్స్ లో ఎయిటీ పర్సెంట్ లేడీసే వస్తున్నారు అంటే పిల్లలు లేదు అంటే ఇప్పుడు కూడా ఇండియాలో లేడీస్ ప్రాబ్లమే అని ఐడెంటిఫై చేస్తున్నారు మనము ఇది మార్ మార్పు తీసుకొని రావాలి సొసైటీలో బేబీ అంటే ఇట్ ఇస్ ఫిఫ్టీ పర్సెంట్ మేల్ ప్రాబ్లమ్స్ అది బాగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి అండ్ ఇంకొక ఛాలెంజ్ ఎక్కడ మనం గమనిస్తున్నామంటే ఐడెంటిఫైయింగ్ మేల్ ప్రాబ్లమ్కి స్పామ్ అనాలిసిస్ ఏ కామన్గా టోటల్ ఇండియాలో ల్యాబ్స్లో అన్నీ ఒక చిన్న స్పోమ్ అనాలిసిస్ చేస్తారు ఆ స్పోమ్ అనాలిసిస్లో ఏంటి అంటే చిన్న మైక్రోస్కోప్లో చూడటం జరుగుతుంది నో స్టాండర్డైజేషన్ ఒక కింద ఎక్కువ ల్యాబ్స్ చూస్తున్నాం అండ్ హ్యూమన్స్ చేస్తూ ఉంటారు ఈ స్టాండర్డైజేషన్ లేక రిపోర్టింగ్ సిస్టంలో కూడా డిఫరెన్స్ ఏర్పడుతున్నాయి సో అబ్నార్మల్ రిపోర్ట్స్ కూడా నార్మల్ అని వస్తుంది సో దానికి మనం ఐడెంటిఫై చేయటమే ఫస్ట్ ప్రాబ్లం కదా ఫర్ దాట్ వీఆర్ వెరీ ప్రౌడ్ అండ్ వెరీ హ్యాపీ ఓవర్ అన్నింగ్ అనమాట విఆర్ లాంచింగ్ ఫర్ ద ఫస్ట్ టైం ఇన్ ఏపీ తెలంగాణ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ స్పామ్ అనలైజర్ అని ఇది మొట్టమొదలుగా మేము లాంచ్ చేస్తున్నాం సో ఏఐ అనేది యూ హవ్ సీన్ ఇన్ ఎవ్రీ ఫీల్డ్ బట్ ఫర్టిలిటీ ఫీల్డ్లో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే వెన్ దిస్ కమ్స్ టు ద At least identification of problems will become standardized. So 49 fertility chains of hospital, 11 centers low, we are launching this. Actually, we are here to welcome you for this do forty-nine anything we do, you are the ones who have helped us to, you know, percolate it to everywhere. Uh, I, we should thank 39 ikkada reasons all your um, efforts so we i think heartfully thanks to all of your support Mali. we are requesting you please do come on 25th july that is on friday which is a world ivf day it's so nice no Ok, celebration lo okati launch and we want to help the society the whole concept is to help the society to create awareness ఇట్స్ నాట్ ఓన్లీ విమెన్ ఫిఫ్టీ పర్సెంట్ రీజన్ ఇస్ మేల్ అండ్ హౌ టు ఐడెంటిఫై స్టాండర్డైజేషన్ వెరీ ఇంపార్టెంట్ స్టాండర్డైజ్ లేకుండా ఉంటే ఐడెంటిఫైయింగ్ ద రూట్ కాజ్ ఓన్లీ విల్ బికమ్ అ ప్రాబ్లమ్ సో హౌ టు స్టాండర్డైజెస్ వెన్ ఏఐ కమ్స్ మీకు తెలుసు ఐ డోంట్ హవ్ టు ఎక్స్ప్లెయిన్ టు మచ్ దెర్ విల్ బి లాట్ ఆఫ్ స్టాండర్డైజేషన్ ఇన్ ఐడెంటిఫైయింగ్ ప్రాబ్లమ్ కరెక్ట్ ప్రాబ్లం ఐడెంటిఫై చేస్తాము అండ్ దాని తగ్గిన సల్యూషన్ కూడా సో చాలా మంది ఫర్టిలిటీ అన్నప్పుడు అబార్షన్స్ కూడా మనం చూస్తున్నాం అబార్షన్స్కి వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ ఈస్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ అని ఈ మధ్యలో మీరు వింటున్నారు ఇట్స్ స్పోమ్ నార్మల్ ఉండొచ్చు అనాలిసిస్లో బట్ డిఎన్ఏలో బ్రేక్స్ ఏదైనా ఉంటే హౌ టు ఐడెంటిఫై విల్ టెల్ ఓ మేల్ ప్రాబ్లం కాదు స్పోమ్ కౌంట్ ఇస్ గుడ్ ఫీమేల్ ప్రాబ్లం నో డిఎన్ఏ అనలైజ్ చేయటం ఈ ఏఐ బ్యాక్ టు పవర్డ్ స్పర్మ్స్ ఆర్డర్లో వీఆర్ యాడింగ్ దిస్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు కరెక్ట్గా అండ్ అబార్షన్స్ రేట్ కూడా ప్రివెంట్ చేయొచ్చు ఇట్స్ నాట్ ఓన్లీ ప్రెగ్నెన్సీ కదా ద కపుల్ హ్యాస్ టు గో విత్ టేక్ హోమ్ బేబీ చేతిలో బేబీతో వెళ్ళాలి సో ఫర్ ఆల్ దిస్ వీ నీడ్ యువర్ హెల్ప్ వి రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు కమ్ అగైన్ క్రియేట్ దిస్ అవేర్నెస్ సి ఎండ్ ఆఫ్ ద డే వన్ పర్సన్ కెన్ డూ ఓన్లీ వన్ స్మాల్ Together, together we can do, we can shake mountains in the society. So, we request all of you, please do come share this important awareness wherever platform you get. And on that day, we also uh, want to announce that um, you know, anything which has to go forward, we need one strong personality also. So, we also have cine actress Mrs. Laya Garu in our center on 25th to. Take this launch forward. So, we request each of you to come and help us in spreading this good information as you have always done previously. Please continue and thank you so much. Thank you so much.